చిలుకల చిన్నమ్మ మాతాకి. ఈరోజు అతి పురాతన చిలుకల చిన్నమ్మ ఆలయము ఒక చెట్టు కింద గద్దె మీద ఉండేది. ఈ ఆలయము జిల్లా విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘ ఆధ్వర్యంలో కొత్తగా వైభవంగా నిర్మించడం జరిగింది. అమ్మవారిని గత 2 రోజుల నుంచి ఈ రోజు మూడో రోజు ప్రతిష్ట కార్యక్రమము. ఈ కార్యక్రమానికి మంగి రాములు గారు పెద్దలు మరియు పిట్ల కృష్ణ గారు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ చిలుకల చిన్నమ్మ ఆశీర్వాదము గల్లీ వాసులపైన, ఇందూరు నగర వాసులపైన, సోదర సోదరులపైన, అందరిపైన ఉండాలని, భవిష్యత్తులో అమ్మవారి ఆశీర్వాదంతో అందరి కుటుంబంలో అభివృద్ధి జరగాలని కోరుకుంటూ మరొకసారి విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘ ఆధ్వర్యంలో వైభవంగా నిర్మించిన ఈ ఆలయానికి సంఘ సభ్యులకు, ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలకు మరియు ఈ 3 రోజులు వైభవంగా ఒక జాతర మాది చేసుకుంటున్నారంటే ఈ గల్లీవాసుల సహకారం, గల్లీవాసుల శ్రద్ధ, భక్తి, వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు ఇందూరు నగరంలో ఏదైతే దేశవ్యాప్తంగా సనాతన హిందూ ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే పునర్వైభవం దిశగా ముందుకు పటిష్టమవుతా ఉన్నాయో, ఇందూరు నగరంలో కూడా మంచి రోజులు వచ్చినాయంటే నెలకు 2-3 కొత్త ఆలయాలు లేదా పాత ఆలయాలని పునర్నిర్మాణం చేసుకుని జరుగుతుందంటే ప్రజలలో భక్తి భావన పెరుగుతూ ఉంది. గత 11 సంవత్సరాల క్రితము ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనందరి ప్రియతమ నాయకుడు, దేశవ్యాప్తంగా వాతావరణము ఒక సనాతన హిందూ ధర్మం అభివృద్ధి చెందుతా ఉంది. మనందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా అయోధ్య ఆలయం నిర్మాణం అయిన తర్వాత ప్రతి చోట కూడా ప్రముఖ ఆలయాలలో భక్తుల సందర్శన కానీ, మన జాతరలు కానీ రోజు రోజుకి ఇంకా వైభవంగా చేసుకుంటా ఉన్నామంటే దానికి ప్రజలలో ఒక భక్తి భావన పెరుగుతూ ఉంది. మరి ఒకసారి ఈ ఆలయ నిర్మాణం సందర్భంగా, అమ్మవారి ప్రతిష్ట సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ చిలకమ్మ మాతాకి.